రక్తదానం ప్రాణదానంతో సమానమని కలెక్టర్ రాజర్షి షా అన్నారు. మంగళవారం మండలంలోని ఝరి పీహెచ్సిలో గొండ్వాన పంచాయతీ రాయ్ సెంటర్ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న సందర్భంగా జిల్లా కలెక్టర్కి ఘనస్వాగతం పలికారు. శిబిరంలో జిల్లా కలెక్టర్ రక్తదానం చేశారు. శిబిరంలో 215 యూనిట్లు రక్తం సేకరించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. రక్తదాన శిబిరంలో కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ, ఆపద సమయంలో రక్తదాతలు ముందుకు వచ్చి ప్రాణదాతలు కావాలని కలెక్టర్ అన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీ ప్రజల ఐకమత్యంతో రక్తదాన శిబిరం నిర్వహించడంతో అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ యువరాజ్, జిల్లా సార్ మేడిదుర్గు పటేల్, DMHO Narender Rathod, TRIMS director Jaisingh Rathod, సామాజిక సేవకుడు మెస్రం శేఖర్, మాజీ వక్ఫ్ board chairman Yunus Akbani, market committee మాజీ వైస్ చైర్మన్ నాగోరావ్, మాజీ వైస్ ఎంపీపీ యోగేష్ మరియు ఆదివాసీ యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా శుభదినం, పండుగ వాతావరణం. ఎందుకంటే ఇంత రిమోట్ ఏరియాలో, మాన్మూరు ప్రాంతంలో ఇట్లా ఒక చైతన్యం తీసుకొని రావడం జరిగింది ఈ కార్యక్రమం వల్ల. ఆ చైతన్యంకి అందరూ ఆదివాసీ యువతులకి, అందరూ ఆదివాసీ పెద్దలకి, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంటే ఈ రక్తదానం మహాదానం ఉంది, మీ అందరికీ తెలుసు. ఇందాక అందరూ పెద్దలు మాట్లాడారు. అంటే మనం ఒక బ్లడ్ అంటే రక్తం ఇచ్చిన తర్వాత ఎంతమందికి మేలు జరుగుతాయి, ఎంతమందికి సాయం అవుతాయి. అవి గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేవైతే ఎవరైనా క్రిటికల్ కేర్ లో ఉన్న, యాక్సిడెంట్ లో ఉన్న తర్వాత ఎవరికి రక్తం అవసరం ఉంటే వారి కావచ్చు. అంటే ఈ రోజు ఎవరైతే రక్తం ఇస్తున్నారో వారు ఫ్యూచర్ లో ఎప్పుడైనా జీవితం కాపాడతారు. అంటే అందుకే రక్తంకి మహాదానం అంటాము. తర్వాత మేజర్ గా అంటే ఇంత రిమోట్ ఏరియాలో, ఝరిలో, గాదిగూడలో, నార్నూర్లో అండ్ ఆదివాసీలు ఈ ముందుకి వచ్చి, ఆదివాసీ యువతులు ఇట్లా ముందుకి వచ్చి ఇదంతా మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ నాకు తెలిసిన వరకు చాలా సంవత్సరం మొన్న పోలీస్ తరఫు నుంచి ఒక బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఈ రోజు మీరు అందరూ కూడా ఆదివాసీ యువతులు, నాయకులు ఒక ఆలోచన చేసి ఒక చైతన్యం తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా చరిత్రలో అది ఒక గొప్ప చరిత్ర ఉంటాయి. అందరికీ తప్పకుండా ఇట్లా పిహెచ్సి ఝరిలో ఇట్లా కార్యక్రమం పెట్టడం జరిగింది. అందరూ మనసులో తప్పకుండా ఉంటాయి. మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మొన్న మొన్న